రెండు బహుపదులను గుణించితే మనకి ఏం వస్తుంది? అది దేనికి వాడతాము? అలాగే విస్తరణలోని పదాల గుణకాలను NCKలుగా ఎలా వ్రాయగలుగుతున్నాము అన్న విషయాలన్నీ తెలుసుకుందాం. అలాగే ద్విపద సిద్ధాంతాన్ని కూడా నేర్చుకుందాం. మొత్తం క్లియర్గా చేసి క్లాస్ని మొదలు పెడతాను. ద్విపది అంటే రెండు పదాలున్న బీజీయ సమాసం. ద్విపదిని విభిన్న ఘాతాంకాలతో వ్రాస్తాను. A plus B అనే ద్విపదిని తీసుకుంటున్నా. A plus B power 0 ఎంతకి సమానము? 1కి. A plus B power 1 A plus బికి సమానం. A plus B whole square దేనికి సమానం అవుతుంది? దీని విస్తరణ గుర్తుంచుకుని ఉండాలి, లేదా దానిని A plus B into A plus బిగా వ్రాసి డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీని వాడి గుణించాలి. అప్పుడు A into A plus B plus B into A plus B వస్తుంది. దాన్ని A square plus AB plus BA plus B స్క్వేర్గా వ్రాయచ్చు. ఇది A square plus 2AB plus B స్క్వేర్కి సమానము. అలాగే A plus B whole cube ఎంత? దీనిని A plus B into A plus B into A plus బిగా వ్రాయవచ్చు, లేదా A plus B into A plus B whole స్క్వేర్గా కూడా రాయొచ్చు. A plus B whole square యొక్క విస్తరణ ఇక్కడ ఉంది కనుక దీని క్రింద ఏ ప్లస్ బిని వ్రాసి గుణిస్తాను. మనకి B into A square A square B plus B into 2AB 2AB square plus B square into B B cube, ఇంకా A into A square A cube plus 2AB into A 2A square B plus A into B square AB square వస్తాయి. వీటి అన్నిటినీ కూడితే ఒక క్రమ పద్ధతిలో రాస్తాను. A cube plus 2a square బిని ఇక్కడ ఏ స్క్వేర్ బి క్రింద వ్రాస్తాను. కావున రెండింటినీ కూడితే 3a square B వస్తుంది, plus 3ab square plus b cube.
అలాగే a plus b power 4 లేదా a plus b power 10 ఎంత వస్తుంది అని గనక ఆలోచిస్తే దీన్ని కనుక్కోవడం చాలా కష్టం. ఘాతాంకం పెరుగుతున్న కొద్దీ కష్టంగా మారుతుంది. ఏదైనా సులువు పద్ధతి ఉంటే బాగుండు అని అనిపిస్తోంది కదా. ఇలాంటి పరిస్థితులను సులువుగా చేయడం కోసమే ద్విపద సిద్ధాంతాన్ని వాడతాము. కావున ద్విపద సిద్ధాంతము ఏమిటి, దాన్ని ఎలా వాడాలి అన్నది నేర్చుకుందాము. ఈ ద్విపద సిద్ధాంతాన్ని వాడి ఎంత ఘాతాంకం ఉన్నా ఈ ద్విపద సిద్ధాంతాన్ని వాడి ఎంత ఘాతాంకం ఉన్న ద్విపదినైనా సులువుగా విస్తరణ చేయవచ్చును. ఇప్పటి వరకు 0 నుండి 3 ఘాతాంకపు అంకెల వరకు ద్విపదిని విస్తరించాము. కానీ 4 లేదా 10 ఉంటే విస్తరణ గుణకం ద్వారా చాలా కష్టమవుతుంది. మొత్తం స్క్రీన్ని క్లియర్ చేసి ముందుకు సాగుదాం. ద్విపద సిద్ధాంతాన్ని ఇప్పుడు చూద్దాము. A plus b power n is equal to కూడిక k equal to 0 నుండి n వరకు nck into x power n minus k into y power k అని రాయొచ్చు. పొరపాటున ఏబీలకు బదులు x ఇంకా వైలు రాశాను. వాటిని సరిచేస్తాను. ఇది a power n minus k into b power k. ఇప్పుడు ఈ సిద్ధాంతాన్ని వేరువేరు చరరాశులు వాడి లేదా ఘాతాంక విలువలను రాసి అర్థం చేసుకుందాము. ఉదాహరణకి a plus b power 4, దీని యొక్క విస్తరణ ఏమిటి? దీనికి ఈ ద్విపద సిద్ధాంతాన్ని వాడి చూద్దాము. ఇక్కడ ఈ ద్విపదిలో n ఎంత? అది 4. కావున a plus b power 4 is equal to కూడిక k equal to 0 నుండి 4 వరకు 4ck into a power 4 minus k into b power k. ఇది దేనికి సమానము? మొదటి పదంలో k equal to 0 కావున 4c0 a power 4 minus 0 అంటే a power 4 into b power 0 అంటే 1 ప్లస్ రెండో పదము k equal to 1 కావున 4c1 a power 4 minus 1 equal to 3 కావున a cube into b power 1.
మొదటి పదము జీరోత్ టర్మ్గా, రెండవ పదమును ఫస్ట్ టర్మ్గా అంటాము. ప్లస్ ప్రతి పదము ముందుకు వెళ్తున్న కొద్దీ కే విలువ పెరగడం వలన ఏ యొక్క ఘాతాంకం తగ్గుతోంది, అలాగే బి యొక్క ఘాతాంకం పెరుగుతోంది. కావున తర్వాతి పదంలో 4c2 a square b square plus 4c3 a b cube plus 4c4 a power 0 విలువ 1 కనుక బి పవర్ 4నే వ్రాయవచ్చును. విస్తరణలో పదాల యొక్క గుణకాలని ద్విపద గుణకాలు అంటారు. NC0, NC1 ఇలా NCN ఇవన్నిటినీ ద్విపద గుణకాలే అంటాము. కావున ద్విపద సిద్ధాంతంను a plus b power n equal to కూడిక k equal to 0 నుండి n వరకు a power n minus k into b power కేగా వ్రాయవచ్చు. ఎన్ ఏ విలువనైనా తీసుకోవచ్చు. NCK అన్నది n factorial by k factorial into n minus k ఫ్యాక్టోరియల్కి సమానము. కావున 4C0, 4C1ల యొక్క విలువ పై సిద్ధాంతాన్ని వాడి కనుక్కోవచ్చును. గుణించి వ్రాసిన దానికన్నా ఇది త్వరగా వ్రాయవచ్చు కదా. 4 factorial by 0 factorial into 4 factorial into a power 4 plus 4 factorial by 1 factorial into 4 minus 1 3 factorial into a cube b plus 4 factorial by 2 factorial into 2 factorial into a square b square plus 4 factorial by 3 factorial into 4 minus 3 1 factorial into ab cube plus 4 factorial by 4 factorial into 4 minus 4 0 కావున 0 factorial into b power 4. మనకి ఈ మొదటి గుణకం, ఆఖరి గుణకం, ఇంకా రెండవ గుణకం, నాలుగవ గుణకం యొక్క విలువలు సమానము. ఇంకా మూడవ గుణకం మధ్యలో ఉంది. 0 ఫ్యాక్టోరియల్ యొక్క విలువ 1, అలాగే 1 ఫ్యాక్టోరియల్ యొక్క విలువ కూడా 1కే సమానము. కావున 4 factorial by 1 into 4 factorial విలువ 1 అవుతుంది.
మొదటి పదము a power 4 వస్తుంది. 4 ఫ్యాక్టోరియల్ అంటే 4 into 3 into 2 into 1ని 3 ఫ్యాక్టోరియల్ అంటే 3 ఇంటూ 2 ఇంటూ 1తో భాగిస్తే 4 మిగులుతుంది. రెండో పదము 4a³ b వచ్చింది. ప్లస్ 4 ఫ్యాక్టోరియల్ని 4 ఇంటూ 3 ఇంటూ 2 ఇంటూ 1గా వ్రాస్తే ఇది 24కి సమానం. 2 ఇంటూ 2 4 కావున 24ని 4తో భాగిస్తే 6 వస్తుంది. మూడో పదము 6a² b² వచ్చింది. ప్లస్ ఈ పదం యొక్క గుణకం ఇంకా రెండో పదం యొక్క గుణకం సమానం కావున 4ab³ అని వ్రాస్తాను. A plus b ఇంకా b plus a ఒక్కటే కదా. అలాగే 4 ఫ్యాక్టోరియల్ని 3 ఫ్యాక్టోరియల్ ఇంటూ 1 ఫ్యాక్టోరియల్తో భాగించినా లేదా 1 ఫ్యాక్టోరియల్ ఇంటూ 3 ఫ్యాక్టోరియల్తో భాగించినా సమానమే కదా. ప్లస్ చివరి పదాన్ని చూస్తే 4 ఫ్యాక్టోరియల్ బై 4 ఫ్యాక్టోరియల్ విలువ 1 కావున b power 4 వస్తుంది. కావున ద్విపద గుణకాలు 1, 4, 6, 4, 1 వచ్చాయి. వీటిని వరుసలో అమరిస్తే దాన్ని పాస్కల్ త్రిభుజం లేదా అంకగణిత త్రిభుజం అంటారు. దానిని గూర్చి వచ్చే వీడియోలో పూర్తిగా నేర్చుకుందాం.